సూర్యాపేట జిల్లా కేంద్రంలోని నారాయణ కాలేజ్లో సైబర్ అవగాహన దినోత్సవం నిర్వహించారు. సైబర్ నేరాలను దృష్టిలో ఉంచుకుని సైబర్ నేరాలకు మోసపోకుండా విద్యార్థులకు సూచనలు ఇచ్చారు. జాగరూకత దివాస్ అవేర్నెస్ లో investment, digital arrest, A P K file, unknown link click, cyber hacks, photo morphing, loan frauds గురించి వివరించారు. సైబర్ క్రైమ్ డిఎస్పీ శ్రీనివాస్ మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల జాగ్రత్తగా ఉండాలని, అపరిచిత వ్యక్తుల నుండి కాల్స్ వస్తే సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో C I Lakshminarayana, Suryapet two town S I Saidulu, Narayana college principal, సిబ్బంది పాల్గొన్నారు.
మనం ఏదైనా పోస్ట్ చేయగానే మొత్తం ప్రపంచం అంతా చూడాలి, ఎక్కువ లైకులు రావాలి, ఎక్కువ కామెంట్ రావాలని చూస్తామా చూడం? ఎక్కువ లైక్లు ఇష్టపడతారా ఇష్టపడతారు ఎవరైనా? ఏదో ఒక ముగ్గేస్తాం మా సంక్రాంతి ముగ్గు, ఒకసారి పెట్టేస్తావు, ఎంతమంది లైక్ ఆ వా వెరీ వెరీ నైస్ అనేసి ఆ విధంగా పెట్టాలని చూస్తున్నాం. కామెంట్స్ కోసం ప్రతిసారి ఓపెన్ చేసి మనం చూస్తూ ఉంటాం. దీనికోసం ఏం చేస్తారంటే మనం చేసిన పోస్ట్ మనకొక్కలే కనపడాలా, మన ఫ్రెండ్స్ కనపడాలా, ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్సా లేకపోతే ఎవ్రీ వన్ అనేసి ఉంటుంది కదా. మనం మాక్సిమం ఎవ్రీ వన్ పెడతారు కాబట్టి అది అందరు చూస్తారు. మన ప్రొఫైల్ కూడా లాక్ పెట్టుకోరు ఎవరు. ప్రొఫైల్ లాక్ పెట్టుకోకుండా అంటే అప్పుడు మనం ఎప్పుడు ఏ చేస్తామో యాప్ డౌన్లోడ్ అయిపోద్ది. ఎప్పుడైతే మనం పర్మిషన్స్ ఇచ్చేసామో అవతలకి యాక్సెస్ వచ్చేస్తుంది. మన కాంటాక్ట్స్ అన్ని వాడికి కనపడుతుంటాయి వాడి డిస్ప్లే మీద. తర్వాత మన ఫొటోస్, మన గ్యాలరీ కూడా పర్మిషన్ ఇచ్చేస్తాం. మన గ్యాలరీలో నువ్వు బర్త్డే దిగిన ఫోటోలు, నువ్వు స్టైల్ స్టైల్ గా సెల్ఫీలు పెట్టి రకరకాలుగా ఫొటోస్ అన్ని కూడా వాడికి వచ్చేస్తాయి అనమాట. మన ఫేస్ ని చూసుకొని మార్కింగ్ చేస్తారు అనమాట. ఫేస్ మందే ఉంటది, న్యూడ్ పిక్ ఏదో ఒకటి మనకి యాడ్ చేసేసి. ఇప్పుడు ఒకప్పుడు కష్టపడేది ఎంత సింపుల్ గా ఏ టెక్నాలజీ వస్తుందా రావట్లేదా? ఎవరిని ఎవరిలాగైనా చూడొచ్చు. కేసీఆర్ ని రేవంత్ రెడ్డిని కలిపి డ్యాన్స్ పెడతాడు వాడు. సోనియా గాంధీని మోడీని కలిపేసి కూడా డ్యాన్స్ చేపిస్తున్నారు. కాబట్టి ఏ టెక్నాలజీ వచ్చిన తర్వాత దానికి మార్క్ జరుగుతుంది. మన ఫేస్ ఉంటుంది, వాడు ఏ కావాల్సినట్టు న్యూడ్ కానీ ఏ విధంగా చేసేస్తాడు. కాబట్టి చేసిన తర్వాత మనకు పంపించకుండా కాంటాక్ట్ లో మన ఫ్రెండ్స్ కి పంపించేస్తారు. ఫస్ట్ ఈ అమ్మాయి ఉందనుకో, ఆమె కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు క్లోజెస్ట్ ఫ్రెండ్స్, ఎక్కువ ఎవరితో చాట్ చేస్తున్నారు వాళ్ళిద్దరు పంపించేసరికి వాళ్ళు వీడికి కాల్ చేస్తారు, ఏంటి నీ ఫోటో న్యూడ్ న్యూడ్ పిక్ వచ్చింది అనేసి అనగా, లేకపోతే నేను అర్జెంట్ ఇంటికి వచ్చేసాను, లేదా మా వాళ్ళకి ఏదో హాస్పిటలైజ్ అయ్యారు, యాక్సిడెంట్ అయ్యింది, డబ్బులు పంపించమన్నాను. కానీ మన ఆ పిక్ ఎవరిది ఉంటది, మందే చేశారు కాబట్టి, క్లోన్ మందే కాబట్టి ఆ ఫేస్ మందే ఉంటుంది, మందే అనుకునేసి మన ఫ్రెండ్స్ డబ్బులు పంపించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా చాటింగ్, ఒకవేళ ఆన్లైన్ లో అబ్బాయిలు లైన్ లో ఉన్నప్పుడు ఎవరో ఒకరు మార్నింగ్ మనకి కంపల్సరీ కనిపిస్తుంది కదా, ఎవరైనా ఈ టైంలో ఎవరైతే చాట్ ఆన్లైన్ లో ఉన్నారు, ఎవరు ఆఫ్లైన్ లో ఉన్నారు కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది. ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తారు కదా. అప్పుడు వాళ్ళతో ఎవరైనా హాయ్ అని చాట్ చేసినప్పుడు అబ్బాయిలతో అమ్మాయి ఎవరైనా హాయ్ అనగానే ముక్కు ముఖం తెలియకపోయినా అమ్మాయి బాగుందంటే రెస్పాండ్ అవుతారు కదా, హలో అనేసి.
రెస్పాండ్ అవుతారు, how are you అంటారు, మీరు ఏం చదువుతున్నారని కానీ కొంచెం ఒపీనియన్ షేర్ చేసుకున్న తర్వాత అవతల వాళ్ళు జస్ట్ ఏదో న్యూడ్ పిక్ పంపించేసి నేను ఇలా ఉన్నాను, నువ్వు ఎలా ఉన్నావు పంపించమంటే వీడు నిజంగా ట్రెండ్ అయిపోయింది ఆ అమ్మాయి అనుకుని వీడు వీడు షర్ట్ చేసి మనం చేసి మనం ఏదైనా పోస్ట్ చేయగానే మొత్తం ప్రపంచం అంతా చూడాలి, ఎక్కువ లైకులు రావాలి, ఎక్కువ కామెంట్ రావాలని చూస్తామా చూడము? ఎక్కువ లైక్లు ఇష్టపడతారా ఇష్టపడతారు ఎవరైనా? ఏదో ఒక ముగ్గేస్తాం మా సంక్రాంతి ముగ్గు ఒకసారి పెట్టేస్తావు, ఎంతమంది లైక్ ఆ వా వెరీ వెరీ నైస్ అనేసి ఆ విధంగా పెట్టాలని చూస్తారు. కామెంట్స్ కోసం ప్రతిసారి ఓపెన్ చేసి మనం చూస్తూ ఉంటాం. దీనికోసం ఏం చేస్తారంటే మనం చేసిన పోస్ట్ మనకు ఒక్కలే కనపడాలా, మన ఫ్రెండ్స్ కనపడాలా, ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్సా లేకపోతే ఎవ్రీ వన్ అనేసి ఉంటుంది కదా. మనం మాక్సిమం ఎవ్రీ వన్ పెడతారు కాబట్టి అది అందరు చూస్తారు. మన ప్రొఫైల్ కూడా లాక్ పెట్టుకోరు ఎవరు. ప్రొఫైల్ లాక్ పెట్టుకోకుండా అంటే అప్పుడు.